ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని తల్లి వల్ల అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు అన్న మాట, నువ్వు కోరింది ఈరోజు నా చెవిలో చెప్పు. 48 గంటల్లో అది తీరేలాగా నేను చూస్తాను. ఇది 100% నిజం బిడ్డ. నన్ను నమ్ముకున్న బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలని మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది చాలా అడుగుతూ ఉన్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతూ ఉన్నాం అక్క, మా గురించి మీరు ప్రేయర్స్ అయితే బాబావారి ముందు పెట్టండి అని చెప్పి ప్రతి ఒక్కరూ అడుగుతూ ఉన్నారండి. తప్పకుండా మీ జీవితంలో ఏ కష్ట సమయం ఉన్నా కూడా ఆ కష్టం నుంచి బయటపడగలనా అని అనుమానమే వద్దు. అటువంటి సమయంలో సాయినాథుని సందేశాలు మీకు ఏదో ఒక విధంగా ఊరటను కలిగిస్తాయి. ఆ కష్టం నుంచి తేలికగా బయటపడే అవకాశం మీకు ఆనందంగా మీరు జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం వల్ల నేను బాబావారి ముందు ప్రార్థనలు అయితే పెడతాను. తప్పకుండా మీకు పరిష్కార మార్గం అనేది సాయినాథుడు చూపించే తీరతారండి. మీకు అన్ని ఆశించిన మార్పులు అనేవి మీ జీవితంలో జరగడం లేదు అని బాధపడుతూ ఉన్నారా? ఇక్కడ అసలు అలా జరగదు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశాల రూపంలో మీకు ఎప్పటికప్పుడు చక్కని పరిష్కార మార్గాలు అనేవి బాబావారు చూపిస్తూ ఉంటారు. అది ఎటువంటి సమస్య అయినా సరే మీకు ఖచ్చితంగా మార్గము అనేది బాబావారు చూపుతారు. తప్పకుండా మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకునండి. సాయినాథుడు చెప్పింది 100కి 1000% జరుగుతుందన్న నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం బిడ్డ. ప్రతిసారి కూడా నీ మనసులో నుంచి వచ్చే ఆలోచన కానీ, నీ నోటి ద్వారా వచ్చే ఆలోచన కానీ, ప్రతి మాట సరే కానీ నెగిటివ్గానే ఉంటుంది. అంటే నువ్వు కోరుకున్న దానికి వ్యతిరేకంగానే ఉంటుంది. తల్లి, ఎప్పుడైనా సరే కానీ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా సరే కానీ మన నోటి నుంచి ఒక మాట వచ్చినప్పుడు ఆ మాట తదాస్తు అని దేవతలు వింటే తదాస్తు అని చెప్పేసి వెళ్తారు. కనుకనే అసలు సంధ్యా సమయంలో ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు నోటి నుంచి చెడు మాటలు పలకకూడదు. తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు అని చెప్పి నీకు నీ పెద్దలు చెప్పి ఉంటారు కదూ బిడ్డా. ఎప్పుడైనా సరే కానీ మన మనసు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటుందో మన జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. తల్లి, నీ మనసులో ప్రతి ఆలోచన కూడా ఏ విధంగా ఉంటుందో నేను ఈ మధ్య ప్రతిసారి కూడా గమనిస్తూనే ఉన్నాను. బాబా, నాకు ఈ కష్టం వస్తుందేమో, నన్ను కష్టపెడుతుందేమో, బాబా నాకు ఈ ప్రమాదం జరుగుతుందేమో, నన్ను ఈ ప్రమాదంలో ఏదైనా అపాయం నాకు తోస్తుందేమో, ఏ అపాయం వచ్చి నాకు ఏ అనర్థం జరుగుతుందో ఏమో, అయ్యో బాబా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు బాబా, అయ్యో ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, నా బ్రతుకు ఈ విధంగా తగలబడింది, నా జీవితం ఎందుకు ఇలా తయారయ్యింది, ఎందుకు నాకే ఇన్ని అగచాట్లు, ఎందుకే నాకు ఇన్ని జరుగుతూ ఉన్నాయి, నేనేమి పాపం చేశాను, నేనేమి అన్యాయం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు అంటూనే ఉంటున్నావు. అది పైకి కాదు, నీ మనసులో దీని గురించి ఆలోచిస్తూనే ఉన్నావు. బిడ్డ, భవిష్యత్తుని నువ్వే రాసేసుకుంటూ పోతే ఇక నాతో పనేముంటుంది, ఇక నాతో అవసరం ఏముంటుంది? మరి నన్నెందుకు నా గుడికి వచ్చి నా పాదాల మీద పడి ఈ కోరిక తీర్చు, ఆ కోరిక తీర్చు అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు? మరి ఇదంతా కూడా ఒక నాటకమా చెప్పు? మరి ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి నీకు ముందే తెలిసిపోతూ ఉన్నప్పుడు మరి నా గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకు నాకు ఇన్ని పూజలు చేస్తూ ఉన్నావు? ఎందుకు పదే పదే నా నామస్మరణ చేస్తూ నా నామస్మరణ నీ నోటి వెంట ఎందుకు వస్తూ ఉంది? ఏదో మంచి జరగాలి అన్న ఒక ఆశ అనేది నీలో ఉండబట్టే కదా మరి మంచి జరగాలి అని చెప్పి ఒక ఆశ నీలో ఉన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు నీకు ఎందుకు వస్తున్నాయి బిడ్డా? ఇదంతా కూడా ఒక దరిద్రమే తల్లి. ఎందుకు చెప్పు? బాబా దరిద్రం అని చెప్పి ఇలా చెప్తున్నారు అని అంటే ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే, వినడానికి నీకు చాలా వ్యతిరేకంగా నీ మనసుకి అనిపించినా సరే కూడాను నీ ఆలోచన పద్ధతి సరైనది కాదు. దేని గురించి భయపడిపోతూ ఉంటావు? ఏదో కోల్పోయినట్లుగా, ఏదో నిరాశ చెందినట్లుగా, ఏదో జరిగిపోతుందేమో అన్నట్లుగా ఎప్పుడు కూడా అనర్థాలను ముందుగానే అంచనా వేసేసుకుంటూ ఉన్నావు. ఇది ఏమాత్రం కూడా సరైన పద్ధతి కాదు బిడ్డ. ఎప్పుడు కూడా మనసుని సంతోషంగా ఉంచుకోవాలి, మనసుని ఆనందంగా ఉంచుకోవాలి. ఏమి జరిగినా కూడా నా మంచికే జరుగుతుంది, నాకు భగవంతుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు అని చెప్పి ఆలోచించుకోవాలి. ప్రతి పని కూడా చేసే ముందు ఈ పని సక్సెస్ అవుతుంది, ఈ పనిలో ఖచ్చితంగా నేను విజయాన్ని సాధించగలుగుతాను అని చెప్పి మొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి.
నీ మీద నీకు నమ్మకం అనేది ఏర్పరచుకోవాలి తల్లి. ఎప్పుడైనా సరే కానీ మనసుని నెగిటివ్ వైపు ఆలోచనలకు పోనివ్వకుండా పాజిటివ్ ఆలోచనలకు తగ్గట్లుగా నీ యొక్క ప్రవర్తన ఉండాలి. ఏదైనా సరే కానీ నేను సాధిస్తాను, ఏ కొంచెం కష్టపడినా నేను ఎందుకు సాధించలేను, నాకు మంచే జరుగుతుంది, ఏ చెడు జరగాలని చెప్పి నేను ఎందుకు అనుకోవాలి అని నీ ఆలోచన విధానం మారాలి బిడ్డ. ఎందుకో తెలుసా? ఈ విశ్వం అంటే ఈ యూనివర్స్ అనేది నీ మాటలను వింటూనే ఉంటుంది. నువ్వు ఏదైతే పదే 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 అనుకుంటూ ఉంటావో, పదే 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 కోరుకుంటూ ఉంటావో, అంటే నువ్వు కష్టాలు రావాలి అని కోరుకోవు, కానీ బాధలు రావాలి అని కోరుకోవు. అయినా సరే కానీ కష్టం వస్తుందేమో అని అనుకుంటే అక్కడ విశ్వం అనేది ఆ కష్టాన్ని నీకు ఇస్తుంది. బాధ వస్తుందేమో అని చెప్పి నువ్వు భయపడిపోతూ ఉంటే విశ్వం నీకు బాధనిస్తుంది. కనుక మనసులోనైనా సరే కానీ బయట అయినా సరే కానీ నువ్వు ఎప్పుడు కూడా పాజిటివిటీని మాత్రమే అనుకోవాలి బిడ్డ. ఎందుకో తెలుసా? ఇక్కడ పంచభూతాల సాక్షిగా, నీ ఆత్మ సాక్షిగా నువ్వు అనుకునే వాటిలో నువ్వు 100% నెగిటివ్ గురించి గనక ఆలోచిస్తే 70% నీ జీవితంలో నెగిటివ్ మాత్రమే జరుగుతుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. మిగతా 30% ఎక్కడో నీకు నీ అదృష్టం ఉంటే, అది పూర్వజన్మల పుణ్య ఫలితాలు ఏవో నీకు కొంచెం అందుబాటులో ఉంటేనే కేవలం ఆ 30% అయినా సరే కానీ నీకు జరుగుతాయి. నువ్వు దేని గురించి అయినా సరే భయపడుతూ ఉన్నావు అంటే ఆ భయం నీ జీవితంలో జరిగే తీరుతుంది. ఏ బాధ అయినా సరే వస్తుందేమో అని చెప్పి నువ్వు కంగారు పడిపోతూ ఉంటే ఖచ్చితంగా ఆ బాధ అనేది నీకు వచ్చి తీరుతుంది. ఇది కేవలం నీ యొక్క పంచభూతాలు అంటే ఈ యొక్క సృష్టిలో పంచభూతాల సాక్షిగా నీ ఆత్మ ఆలోచిస్తుంది. కనుకనే నీ ఆత్మకు తగ్గట్లుగా ఈ పంచభూతాలు సపోర్ట్ చేస్తూ ఉంటాయి. కనుక ఎప్పుడు నువ్వు చెడు అనుకుంటూ ఉంటే నీకు చెడు మాత్రమే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా. కనుక ఎప్పుడూ కూడా మంచినే తలుచుకోవాలి, మంచి జరుగుతుంది మాత్రమే అని ఆలోచించుకోవాలి. కేవలం మంచే నా జీవితంలో ఉంటుంది, కేవలం అదృష్టం మాత్రమే నాకు దక్కుతుంది, నా అదృష్టం నన్నెప్పుడు కూడా మోసం చేయదు, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను సాధించగలుగుతాను, నా మీద నాకు ఆ నమ్మకం ఉంది, ఇది ఎలాగైనా సరే కానీ నాకే వస్తుంది అనే నమ్మకాన్ని గనక నువ్వు నీ మీద పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నీకు అది దక్కి తీరుతుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా తల్లి? నీ మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో నీ జీవితంలో అది 100% జరుగుతుంది బిడ్డ.
ఈరోజు నువ్వు నా చెవిలో నీ మనసులో ఉన్న ఆలోచనని చెప్పు, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి నమ్ము. అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగిపోతాయి. నా చెవిలో చెప్పిన ఏ వార్త అయినా సరే కానీ నీకు 48 గంటల్లో నీ కళ్ళ ముందు ఉండేలాగా నేను చూస్తాను. ఆ కోరిక తీరేలాగా నేను చేస్తాను. ఇది 100% నిజం బిడ్డ, నన్ను నమ్ము తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఉన్న ఒకే ఒక్క ఆంతర్యం, మన జీవితంలో మనం ఏదైతే భయపడతామో అదే మనకు జరుగుతుందండి. ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితంలో మన కళ్ళకి ముందు కనిపిస్తూ ఉంటుంది. కనుక సాయినాథుడు చెప్తున్నది ఏంటి అంటే, మంచే ఆలోచిద్దాం, మంచిగానే జరుగుతుంది. పాజిటివ్గా ఉందాం, అంతా కూడా సుఖంగా జీవితం అనేది గడుస్తూ ఉంటుంది. దేనికి కూడా భయపడకూడదు, దేనికి కూడా కంగారు పడకూడదు. హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ సంతోషమే మనకు ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో అలా ఉండిపోతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మనందరికీ కూడా నచ్చింది, అర్థమైందనే అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపించిన వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుందండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా సాయినాథుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరికీ కూడా సాయినాథుని ఆశీర్వాదాలతో పాటు, అష్టైశ్వర్యాలతో పాటు ఆరోగ్యం అని అన్నీ కూడా అష్టైశ్వర్యాలు మనకు ప్రాప్తించాలి అని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటూ, మీరందరూ కూడా ఎప్పుడు సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి బాబావారికి చెవిలో చెప్పుకుందామండి. బాబావారే అడిగారు మన్నే, నా చెవిలో చెప్పమ్మా, అది నేను నా 48 గంటల్లో నీ కోరిక నేను తీరుస్తాను. సరిగ్గా తల్లి రేపే గురువారం, నువ్వు నీ కోరికను నా చెవిలో చెప్తే రేపు సాయంత్రం లోపల నీకు ఖచ్చితంగా నీ కోరిక అనేది తీరుతుంది అని చెప్పి బాబావారు మనకు ఎంతగానో భరోసా ఇచ్చారండి. బాబావారే మనకు ఇంతటి భరోసా ఇచ్చినప్పుడు మనకు రేపు గురువారం లోపల మనం గనక మన సాయినాథునికి మనకున్నటువంటి కోరికను చెప్పుకున్నాము అంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి నేనైతే మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మరి అలాగా మా సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.